తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. గ్రహ పీడలు అంటూ ఏమీ ఏమీ లేవు. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ వస్తాయి. పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో సమస్యలు అధికంగా ఉండే ఆర్థికంగా ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఒత్తిడి పెరుగుతుంది. కొంచెం ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం మాట పడుతుంటారు. మాట పడి ఉద్యోగాలు కూడా లాస్ అవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. పారిశ్రామికవేత్తలకు, కిరాణా వ్యాపారస్తులకు కానీ మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం క్యాటరింగ్ రంగాల వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఈ ఈ ధనుసు రాశి వాళ్ళకి వివాహం వాళ్ళకి, అవివాహితులకు వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఎవరైనా సరే కన్జ్యూమర్స్ వ్యాపారస్తులకి, పత్రికా రంగాల వాళ్ళకి, పత్రికా విలేకరులకి, మీడియా రంగాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుణ్ణి చక్కగా పూజ చేసుకోండి. స్వామివారికి ప్రతి సోమవారం నాడు పాలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది. సామాన్యంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. అన్నీ సక్రమంగా నెరవేరుతాయి. మనోధైర్యంగా నిలబడండి. ధైర్యమే మనిషికి సగం బలం అని గ్రహించుకొని ముందుకు నడిచినట్టే ధనుసు రాశి వాళ్ళకి సమస్య అంటూ ఉండదు.